కాకతీయులచే నిర్మించబడి అతి పురాతనమైన ఆలయం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. చూడండి ఒకసారి లోపల ఎలా ఉందో ఒక్కసారి చూపిస్తారండి. ఆలయం ప్రాంగణంలో ఎంట్రన్స్లో మీరు ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి. ప్రతి ఒక్క పిల్లర్ పై ఉన్న ఆర్కిటెక్ట్ చూడండి. త్రికుంట ఆలయాన్ని పోలి మూడు ఆలయాల కలికలో ఉన్న గుడిని చూడండి. అసలు ఈ గుడికి ఏమైంది, ఎలా ఉంది, ఏంటి అనేది పూర్తి వీడియో చూసేద్దాం పదండి. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి గుంజపడుగులో ఉన్న ఉప్పట్ల రోడ్డుకు ఉన్నటువంటి అతి ప్రాచీనమైన కాకతీయులు కట్టించిన గుళ్ళు అవుతున్నాయి. ఇవి దాదాపు ఏమంటారంటే భక్తులు నోచుకొని గుళ్ళు లెక్క అయిపోయాయి. ఒకసారి ఆ శిథిలావస్థలో ఉన్న గుళ్ళు చూపిస్తా, కానీ అద్భుతమైన కట్టడాలు. దానికి ఎంట్రన్స్లోనే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ సమ్మక్క సారలమ్మ వారు ఇక్కడ చూడొచ్చు, కాకతీయులు ఆనాటి కట్టడాలు. ఆ వెనక కూడా చూపించే ప్రయత్నం చేస్తా ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి చుట్టూ ఎలా ఉందో. ఇక్కడ నుంచి అక్కడ చూస్తే మీరు అక్కడ మీకు ఎంట్రన్స్ గేట్ అనేది కనిపిస్తుంది చూడండి. అక్కడికి దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి మెయిన్ గేట్ అన్నట్టు. కాకతీయులు కాలే పాలించినప్పుడు వాళ్ళు కట్టినప్పుడు ఇదే ప్రధాన ద్వారంగా ఉండేది. ఈ ద్వారం కూడా ఆర్కిటెక్ట్ చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి ఒక్క మన చూడొచ్చు, మన బండకు ఒక శిల్ప అనేది ఉంది ఎంట్రన్స్లో చూడొచ్చు. అటువైపు ఇటువైపు మీద ప్రతిదీ ఏనుగులు ఇలాంటి నృత్యం చేస్తున్నట్టు శిలలు ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఆనాటి వాళ్ళ కట్టడాలు బండలు పేర్చి కట్టడాలు ఏదైతుందో అదే మాదిరిగానే ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఆనంగా వెళ్ళరాదు, మొత్తం చెట్లు ఉన్నాయి కాబట్టి మనం ఇటువైపు నుంచి వెళ్దాం. కానీ అద్భుతంగా ఉంటుంది చూస్తే. ఇప్పుడు మనం మెయిన్ గుడికి లోపలికైతే వెళ్తున్నాం. దాదాపు అయితే ప్రతి వసతులు అయితే అన్నీ ఉన్నాయి ఇక్కడ. చెప్పాలంటే ఇక్కడ చూడొచ్చు, త్రాగునీరు అని చెప్పి ఇక్కడ ట్యాంక్ ఉంది, మంచి వ్యూ ఉంది, మా వాతావరణం కూడా చాలా బాగుంది చూడొచ్చు. దాదాపు శిథిలావస్థలో ఉంది. ఒకసారి మీరు కనుక ఈ యొక్క ఆలయం పైన చూస్తే మొత్తం చూడొచ్చు, గడ్డితోటే మొత్తం నిండిపోయి ఉంది అంటే చూడొచ్చు.
ఇవన్నీ రెస్టరేషన్ కనుక చేసారంటే ఎక్సలెంట్ ఉంటాయి. ఎందుకంటే ఆనాటి నైపుణ్యాన్ని ఇవి చూపిస్తాయి. ఇక్కడ మనకు లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్లో చూడొచ్చు, ఆంజనేయ విగ్రహం అద్భుతంగా ఉంది చూడొచ్చు, పర్వతాన్ని ఎత్తినట్టు చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. మొత్తం ముళ్ళ చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఆలయం లోపల ఇక్కడ చూడొచ్చు కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి వినాయకుని. ఇక్కడ ఆనాటి శిల్పకళ అనేది చూడొచ్చు, పిల్లర్స్ ఏ మాదిరిగా ఉన్నాయో. ఇక్కడ ప్రతి ఒక్క పిల్లర్ పైన ఇలా శిల్పకళ అనేది కనిపిస్తుంది మీకు చూస్తే. పైన కూడా చూడొచ్చు ఎలా ఉందో, నృత్యం చేస్తున్నట్టు చూస్తున్నారు కదా ఎలా ఉందో. అయితే త్రికుంటాలయం ఐడియా ఉంది కదా, చూడని వాళ్ళు ఉంటే నా వీడియోలో చూడొచ్చు. దీని ఆపోజిట్లో అది, ఎదురుగా ఎదురుగా ఇంకొకటి, అంటే మూడు దా మూడు దేవాలయాలు ఒకదానికి ఎదురు ఎదురుగా ఒకటి, రెండు శివలింగాలు ఎదురుగా ప్రధానంగా మెయిన్ శివలింగం అయితే ఉంటుంది త్రికుంటాలయం. అదే మాదిరిగానే ఇక్కడ ఉన్న ఆర్కిటెక్ట్ అయితే కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ నుంచి అలా వెనకకు చూస్తే మీరు మొత్తం శిల్పకళ అనేది మొత్తం కనిపిస్తుంది చూడొచ్చు పిల్లర్స్కి. ఇక్కడ మీకు నాగబంధనం లెక్క చూడొచ్చు, నాగపాము చుట్టుకున్నట్టు. ఇక్కడ చూడొచ్చు బాణం వేస్తున్నట్టు kakatiya దేవి ఇక్కడ నృత్యం చేస్తున్నట్టు. ఇది నాకు తెలిసినంత వరకు ఇదైతే టాప్ ఉంటుంది చూడండి, టాప్ పైన గోపురం పైన పెట్టుకునేందుకు వాడేవారు ఇది. అక్కడ చూస్తే అంత తవ్వినట్టుంది. ఇప్పుడు మీకు లోపలికి తీసుకెళ్తా, ఇప్పుడు లోపల చూద్దాం. నంది కూడా చూడొచ్చు, ఆ మాటి ఆనాటి శిల్పకళ అనేది ఎలా ఉందో. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూడొచ్చు నంది. లోపలైతే దాదాపు చూస్తే ఇక్కడ శివలింగమును నాగదేవుని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన అయితే ఆలయం ఎలా ఉందో, పైన అయితే చూస్తున్నారు కదా ఆనాటి శిల్పకళ ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు మీరు, ఆనాటి కాలం శివలింగం అయితే లేదు, ఉందేమో అనుకున్నా కానీ లేదు. ఇటు చూడవచ్చు, పక్కకు ఇంకొక ద్వారానికి అయితే రావడం జరిగింది, సేమ్ అదే మాదిరిగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు లక్ష్మీదేవి అమ్మవారు.
కింద కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం ఇంకో వైపు వెళ్దాం. ఇటువైపు ఇందులో ఏమీ లేదు, చూడొచ్చు. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు నేను ఇంతకుముందు చెప్పినట్టు లోపటి నుంచి మూడో ఆలయం కూడా ఉంది. అంటే ఇక్కడ ఎదురుగా కాకుండా ఇక్కడ లోపట కూడా మీరు చూస్తే ఇక్కడ లోపల కూడా ఒక ఆలయం టైప్లో ఉంది. కానీ దీన్ని చూస్తే గుప్త నిధుల తవ్వకాలు చేసినట్టే ఉంది. ఇక్కడ ఏం లేదు లోపల. ఇప్పుడు చూడొచ్చు మీరు, మొత్తం తవ్వకాలు జరిపినట్టే ఉంది గుప్త నిధుల కోసం. దాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది దాదాపు అది తవ్వేరని. యాజ్ యూజువల్ మనకేమైనా దొరికితే చాలు తవ్వుడు ఒకటి ఏమన్నా ఉంటుందా అని చెప్పి తవ్వుడే ఎక్కువ ఉంటుంది. అదే మాదిరిగా లోపల మాత్రం నాకు తెలిసి ఆ లాస్ట్ దాన్ని చూస్తే మాత్రం శివలింగం ఉండేది కావచ్చు అనిపిస్తుంది. కానీ మొత్తం అయితే తవ్వడం అయితే జరిగింది, చూడొచ్చు. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అవతల వైపుకి అయితే వెళ్దాం. అటువైపు చూద్దాం అటు ఎలా ఉందో. మొత్తం దాదాపు ఇదంతా చెట్లతో పేరుకుపోయి ఉంది. అది కూడా తుమ్మ చెట్లు, ముళ్ళు ఇవే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇప్పుడు ఇంకో వైపు వెళ్దాం. మొత్తం మెయింటెనెన్స్ లేకపోయేసరికి మొత్తం ముళ్ళ చెట్లు, తుమ్మ చెట్లే ఉన్నాయి. దాదాపు ఇబ్బంది అవుతుంది నడవడానికి. కానీ దీనికి ఇంకా ఛాన్స్ ఉంది, రెస్టరేషన్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇక గుప్త తవ్వకాలు అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తా మీకు, రండి. ఇగో ఆనాటి నిర్మాణ కళ అనేది ఈ విధంగా ఉంటుంది. మన చేసే నిర్మాణ కళ ఏమో ఈ విధంగా ఉంటుంది. ఒకప్పుడు కట్టడంలో ప్రసిద్ధి, ఇప్పుడు తవ్వడంలో ప్రసిద్ధి, అలా ఉంది మొత్తం. ఏడ చూసినా కూడా దాదాపు ఇటువైపు చూడొచ్చు. దాదాపు ఈ రూమ్లో ఏం లేదు, ఎంటీ రూమే ఉంది. ఇటువైపు కూడా ఎంటీఏ ఉంది. కాకతీయులు అప్పుడప్పుడు పిల్లర్ హైట్ కూడా తక్కువ ఉంటుంది. మీరు చూస్తే చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ కూడా చూడొచ్చు ఎంట్రన్స్లో శిల్పకళ. ఇక్కడ రెండు ఏనుగులు మన దండ వేస్తున్నట్టు చూడొచ్చు. ఇక్కడ లోపల వచ్చేసి ఇక్కడ చూడొచ్చు శివపార్వతుల విగ్రహం అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తా చూడొచ్చు. ఎంత అద్భుతంగా నిర్మించారో చూడొచ్చు. ప్రతి పాయింట్ అవుట్ అనేది చూడొచ్చు ఎంత క్లియర్గా ఉందో. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు పూజిస్తున్నట్టు రెండు వైపులా. పైన చూడొచ్చు ఆకృతి ఎలా ఉందో, చూస్తున్నారు కదా. పిల్లర్స్ అనేటివి చూడొచ్చు ఎలా ఆగాయో. ఇక్కడికి వచ్చే వరకు, ఈ రూమ్కి వచ్చే వరకు అయితే చాలా చిన్నగా ఉంది కట్టడం అయితే. ఇప్పుడు చూడొచ్చు ఎలా ఉందో. పైన టాప్ అయితే ఇదే బండి ఉండేది, ఇక్కడ కూలిపోవడం అయితే జరిగింది. చుట్టూ చూస్తున్నారు కదా ఎలా ఉందో, సూపర్బ్ లొకేషన్లో ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు కూడా చుట్టూ మంచి వాతావరణంలో ఎక్సలెంట్ ఉంది వ్యూ అయితే. చూస్తున్నట్టయితే ఇటువైపు కూడా చూడవచ్చు. మరియు ఇక్కడ మరియు ఇక్కడ ఈ మధ్య చేసిన నిర్మాణం టైప్ ఉంది ఇక్కడ, ఇవి కూడా చూసేద్దాం. అప్పటి ప్రహారీ గోడ అంటారు చూడండి, చుట్టూ గోడ అది వచ్చేసి ఇలా ఉండేది. చూస్తున్నారు కదా, బండలపై నిర్మించి చుట్టూ. ఇది వచ్చేసి ప్రహారీ గోడగా వాడేవారు. ఇక్కడ ఒక ఇక్కడ మూడు నిర్మాణాలు అయితే నిర్మాణాలు అయితే ఈ మధ్య చేసినట్టున్నారు. సో చూద్దాం. ఇక్కడికి వచ్చేసి హనుమంతునికి సంబంధించి ఈ గుడి ఉంది. ఇది ఇటువైపు నుంచి చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు, చూస్తున్నారు కదా ఎలా ఉందో, చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇటు వెళ్దాం. ఇక్కడ చూస్తే మనకు ఇంతకుముందు మీకు చూపించినట్టు మెయిన్ ఎంట్రన్స్ ఉంది చూడండి. ఆ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది వెనక సైడ్ చూస్తే. ఈ ఎంట్రన్స్కు పక్కనే ఒక బండపై ఉన్న శిల్పాన్ని అయితే ఇక్కడ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఒకటి ఉంది చూడొచ్చు, చూడొచ్చు, చూస్తున్నారు కదా ఎలా ఉందో.
చూశారు కదా, ఇది వచ్చేసి ఆనాటి పురాతన కట్టడం అనేది ఎలా ఉందో చూపించడం అయితే జరిగింది. చుట్టూ చూడవచ్చు పిల్లర్స్ అనేది ఎలా ఉందో, సేమ్ మన వెయ్యి స్తంభాల ముడుగు గుడి, మళ్ళీ తర్వాత రామప్ప ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఈ గుడి అయితే నిర్మించడం జరిగింది. దీన్ని గంగ గుడి అని కూడా అంటారు. ఓకేనా? ఇదైతే కాకతీయులు వచ్చే నిర్మించిన అతి పురాతన ఆలయం, శిథిలావస్థలో ఉంది. ఎవరైనా కూడా దీన్ని రెస్టోర్ చేస్తే మాత్రం గవర్నమెంట్ అయినా సరే సూపర్బ్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని వసతులతో ఉంది కాబట్టి. ఇప్పటికీ పైన కూడా చూడవచ్చు, మొత్తం పేరుకుపోయి ఉంది. ఓకేనా? ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దగ్గరలో చూసే ప్రయత్నం అయితే చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ Ali Vihari, keep watching.